సమ్మె ప్రారంభమై 3 రోజులైంది. అయితే ఈ సమ్మె హఠాత్తుగా జరిగిన సమ్మె కాదు. ఈరోజు సమ్మెకు పోవడానికి ప్రధాన కారణం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యమే. గత 6 నెలల నుంచి అనేక రూపాల్లో ప్రభుత్వానికి అంగన్వాడీల సమస్యలు విన్నవించారు. ఏవైతే గతంలో ప్రతిపక్షం ఉన్నప్పుడు జగన్ గారు ఇచ్చిన హామీలు ఉన్నాయో ఆ హామీ ప్రకారం వేతనాలతో పాటు గ్రాట్యుటీ అమలు చేయాలి, అనేక రకాల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం జరిగింది. ఎక్కడా కూడా ప్రభుత్వం స్పందించలేదు. అనివార్యంగా ఈరోజు అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా 1,30,000 మంది సమ్మెలేకపోవడం అనేది జరిగింది. ఏదో ఈ సమ్మె ఏదో ఉన్నట్టుండి అర్ధరాత్రి అనుకుని ఉదయాన్నే విధులు హాజరు కాకుండా ఈరోజు అంగన్వాడీ సెంటర్లు మూసేసినట్టు ప్రభుత్వం భావించి ఈరోజు అంగన్వాడీ సెంటర్లని వాళ్ళకు ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని విఓఏలతో లేదనుకుంటే డ్వాక్రా సంఘాలతో, యానిమేటర్లు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులతో, వాలంటీర్లతో ఈరోజు అంగన్వాడీ సెంటర్ల యొక్క తాళాలు పగలగొట్టి ఆ సరుకులన్నీ కూడా మేము పంచుతాం, మేము పనిచేస్తాం, మేము అంగన్వాడీ సేవలు అందిస్తామని చెప్పి ప్రభుత్వం ఓ దుర్మార్గమైన చర్యకు పూనుకుంటా ఉంది. మన కదిరి ప్రాజెక్టులోనే, కదిరి డివిజన్లో, నల్ల చెరువులో, అలాగే ఎంపీ కుంటలో ఇప్పటికే 4-5 సెంటర్లో వాళ్ళు పోయి తాళాలు పగలగొట్టి స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఇంత దుర్మార్గమైన ఆలోచన ప్రభుత్వానికి ఎందుకు వచ్చిందో అర్థం కావడం లేదు. సమ్మె ప్రారంభమై 3 రోజులే అయింది. 3 రోజులకే ఓపిక లేనితనం వచ్చింది జగన్ ప్రభుత్వానికి. నిజంగా ఈ ప్రభుత్వానికి ఏదో అక్కడే పెద్ద నష్టం జరిగిపోతుంది, ఆ సమ్మె ద్వారా ఏదో నష్టం జరిగిపోయింది, ఆర్థికంగా ఈ రాష్ట్రానికి పెద్ద నష్టం వచ్చిందని భావిస్తే ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవచ్చు. అట్లా కాదు, ఇది అంగన్వాడీ సమ్మె శాంతియుతంగా జరుగుతూ ఉంది. వాళ్ళు చెప్పినటువంటి ఆ డిమాండ్లన్నీ కూడా న్యాయమైన డిమాండ్లు. ఈ డిమాండ్లను పరిష్కారం చేయడం చేతకాక ఈరోజు అధికారాన్ని అడ్డం పెట్టుకుని, అధికారులను అడ్డం పెట్టుకుని అంగన్వాడీ సెంటర్లకు చొరబడి ఆ రకంగా పని చేస్తా అంగన్వాడీ సెంటర్ తెరవడం అంటే ఇది దౌర్జన్యం అవుతుంది. ఈ దౌర్జన్యాన్ని ప్రభుత్వం వెంటనే మానుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే అధికారులు కూడా అర్థం చేసుకోవాలి. మొన్న మీరు కూడా అధికారులంతా కూడా ఆందోళన చేశారు ఈ ప్రభుత్వంలో బీఆర్సీ కావాలని, అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు రెగ్యులర్ చేయాలని చెప్పి మీరు కూడా సమ్మె చేశారు, పోరాటాలు చేశారు. ఏదైనా కానీ పోరాటంతోనే ప్రభుత్వం దిగొచ్చింది తప్ప ఈ ప్రభుత్వం ఎక్కడా కూడా ఉద్యోగుల పట్ల కానీ కార్మికుల పట్ల కానీ దయా దాక్షిణ్యాలతో వ్యవహరించలేదనేది అధికారులు గమనంలో పెట్టుకోవాలి.
ఈరోజు ప్రభుత్వం చెప్పిందే తడువుగా భావించి కలెక్టర్లు ఈరోజు ఆర్డర్లు ఇస్తా ఉన్నారు. ఎంపీడీఓ అధికారులకి, సిడిపిఓ అధికారులకి నోటీసులు ఇచ్చి, ఆ రకంగా ఉత్తర్వులు ఇచ్చి, వెంటనే మీరు అంగన్వాడీ సేవలు అందే విధంగా ఇతర వర్గాల్ని, ఇతర ఉద్యోగుల్ని పనిలో పెట్టుకోండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేస్తా ఉన్నారు. ఇది సరైనది కాదని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. నిజంగా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే చర్చలు జరపండి. మీరు చెప్పిన ప్రకారం ఏవైతే ఇస్తామన్నారో అవన్నీ ఏంటి, ఇప్పుడే మేము సెంటర్లో పోయి పనిచేస్తాం. ఇది చేత కాకుండా దౌర్జన్యంగా మేము సెంటర్లు తెరుస్తాం, పనిచేస్తామంటే మేము కూడా తగ్గేదే లేదు. గతంలో అనేక ప్రభుత్వాలకి అంగన్వాడీల యొక్క శక్తి ఎంతో తెలుసు. నీకు నిజంగా ఈ ప్రభుత్వానికి గల చిత్తశుద్ధి ఉంటే వెంటనే అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయండి, లేదా మీ చేత కాకపోతే ఈ దౌర్జన్య విధానాలను ఆపాలి తప్ప ఈ రకంగా మీరు వేధింపులు గురి చేస్తే రాబోయే ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని గుణపాఠం తప్పదు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఇట్లా చేసింది. ఒకసారి అంగన్వాడీల పైన గుర్రాలతో దాడి చేయించారు, వాళ్ళని తొక్కించారు, కాల్పులు జరిపారు, అంగన్వాడీలో నానా ఇబ్బందులు పెట్టారు. ఆ వచ్చిన తర్వాత వచ్చిన ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం అబాసు పాలై ప్రతిపక్షంలో కూర్చుంది. అదే గతి జగన్ ప్రభుత్వానికి పడుతుంది, అదే గతి, అదే ఉసురు జగన్ ప్రభుత్వానికి తగులుతుంది. అందుకనే సిఐటియుగా మేము డిమాండ్ చేస్తాను, వెంటనే అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయండి. అది చేత కాకపోతే చర్చలు జరపండి, అంతేగాని ఇట్లాంటి దౌర్జన్యానికి పూనుకుంటే బెదిరేది లేదు. ఈ ఉద్యమం కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అని.